తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి
వాతావరణ శాఖ హెచ్చరికలతో, ప్రభుత్వ ఆదేశములతో, పై అధికారుల సూచనలతో ప్రజలు అందరూ చాలా అప్రమత్తముగా ఉండవలెను. లోతట్టు ప్రాంతములో ఉన్నవారు, శిథిలమైన ఇంటిలో ఉన్నవారు సురక్షితమైన ప్రాంతములో ఉండవలెను. చిన్న పెద్ద కాలువలలో, చెరువులలో దిగరాదు, చెట్ల క్రింద ఉండరాదు, మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు, పశువులను సురక్షిత ప్రాంతముల్లో తరలించవలెను. పశుగ్రాసము నిల్వ ఉంచుట, నిత్యావసర సరుకులను ముందుగా సిద్ధపడుట చేసుకొనవలెను. ప్రభుత్వ అధికారులు అందరూ మీకు.
బెల్లకూరు గ్రామ పంచాయతీ ప్రజలందరి విజ్ఞప్తి. ఈ నెల ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు తుఫాన్ హెచ్చరిక జారీ చేయబడినది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలెను. అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కోరుచున్నాము. మరియు తాటాకు పెంకుటిల్లు గలవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలెను. వాడుకో నీరు మీ ఇంట్లోనే అన్ని పాత్రల యందు నిల్వ చేసుకునవలెను. రెండు రోజులు కరెంట్ ఉండని ఎడల పంచాయతీ వాటర్ ట్యాంకుల నుండి నీరు సరఫరా ఉండకపోవచ్చును. మీకు అవసరమైన అన్ని రకాల మందులు, నిత్యావసర సామాగ్రి ఈ రోజు ఏర్పాటు చేసుకునవలెను. చెట్ల కింద వర్షం సమయంలో ఎవరు ఉండరాదు. కాచిన చల్లార్చిన మంచినీరు త్రాగవలెను. ఇట్ల బెల్లకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి.
మొంథా తుఫాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు: త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి.
వారి గ్రామ ప్రజల విజ్ఞప్తి, రాబోయే మూడు రోజుల్లో తుఫాను ప్రభావం అత్యధికంగా ఉన్నది. కావున యావన మంది గ్రామ ప్రజలకు జాగ్రత్తగా ఉండవలసిందిగా, వీధిని గాలులు అత్యధికంగా వర్షము కురుస్తాయని, ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దని మరియు నిత్యావసరమైన వస్తువులు తీసుకుని ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయటం అది.
నువ్వు వెళ్ళరా.
ఇబ్బందిగా ఉంది కదా.
ఆయ్.
ఇక్కడ ఉండడం వల్ల కన్నా కమ్యూనిటీ హాల్లోకి వెళ్ళి ఉంటే మీరు రేపు తగ్గాక బాగానే ఉంటే వద్దురు.
ఆయ్.
కానీ ఈ రాత్రి ఇబ్బందిగా ఉంటుంది.
అలాగే ఆయ్.
రాత్రి బాగా గాలి ఎక్కువ వేస్తే వర్షం ఎక్కువ వస్తుంది. అలాంటి టైంలో ఏదైనా జరిగితే ఇబ్బంది అవుతుంది.
అలాగండి, అలాగే.
మీరు వచ్చి అక్కడ ఉండండి, వాళ్ళకి తీసుకెళ్తారు, అక్కడ భోజనం అన్నీ పెడతారు.
ఆయ్. అలాగండి, అలాగే. ఆయ్. ఆయ్. నిన్న వచ్చారండి, నిన్న వచ్చారు.
రేపు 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 తగ్గాక అంతా నార్మల్ అయ్యాక భోజనం
అలాగే. అలాగండి, అలాగే.
వేరే
వాళ్ళు వచ్చి చెప్పారండి, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి బాబు.
ఏం లేదు, ఇవాళ చూడండి వర్షం పెరిగిపోయింది, వర్షం పెరిగిపోయింది.
అలాగండి, అలాగండి, వచ్చేస్తాం. ఆయ్.
ఎంతమంది ఉన్నారు మీరు ఇంట్లో? ముసలాయన ఉన్నట్టున్నారు, ముగ్గురు.
ముగ్గురు అండి, ముగ్గురు అండి ముగ్గురు. ఆయ్.
ముగ్గురు అక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, తీసుకెళ్తారు.
అలాగండి. ఆయ్.
మీరు లేట్ చేసి మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగితే తర్వాత అందరూ నష్టపోతాం.
అలాగండి, అలాగండి, వచ్చేస్తామండి, వచ్చేస్తామండి అయితే.
మంచిది మంచిది.